Welcome to our channel. ఈరోజు మనం కుంభరాశి వారి ఫలితాలు డిసెంబర్ 29 నుండి జనవరి 4 వార ఫలితాలు. ఈ వారంలో కుంభరాశి వారు అంబానికే అప్పు ఇచ్చే అంత డబ్బులను సంపాదిస్తారు.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
ఈ కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. ప్రత్యేకించి జన్మరాశిలో సంచరించేటటువంటి శుక్రుడు ఈ కొత్త సంవత్సరం ఆంగ్ల సంవత్సరం ప్రారంభమయ్యే రోజులలో జన్మరాశి యొక్క శుక్రుడు యోగించటం, చంద్రబలం ఉండటం, లాభస్థానమునందు రవి బుధుడు సంచరిస్తూ ఉండటం, రెండవ స్థానం నందు రాహువు యోగిస్తూ ఉండటం, అలాగే షష్టమ స్థానం నందు కుజుడు యోగిస్తూ ఉండటం. విద్యార్థి విషయాల సంవత్సరం అత్యంత గొప్పగా ఉన్నటువంటి ఏకైక రాశి కుంభరాశి. వీరు చాలా అద్భుతంగా ఈ సంవత్సరాన్ని ప్రారంభం చేస్తుంటారు. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ప్రారంభమయ్యేటటువంటి విధానం చాలా బాగుంటుంది. ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితిలో, ఉన్నతమైనటువంటి పదవుల్లో, ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో, అలాగే కుటుంబ పరిస్థితుల్లో కూడా అడుగు పెడతారు. ఈ వారంలో అన్నీ కూడా సమకూరుతాయి. మంచి శుభవార్త, శుభ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు, సంతాన ఉత్పత్తి, సంతాన ఫలితాలు, ఎదుగుదల, లేదంటే సంతానం కలిగేటటువంటి విషయాల్లో ఏదైనా ఒక శుభవార్త వింటారు. అలాగే మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే వార్తను మీరు ఈ వారంలో అయితే వినబోతున్నారు. అలాగే ఎప్పుడు ఆగిపోయినటువంటి ధనం మీ చేతికి రావటం, అలాగే బంధుమిత్రులు వారంతోనే భోజనాలు చేయటం వంటివి, లేదా ఏదైనా పార్టీలలో లేదా ఏదైనా గొప్ప పండగ వాతావరణం ఉండటం, అలాగే బంధుమిత్ర జన సమూహాలతో ఉండటం. అంటే మీరు శుభ కార్యక్రమాలు చేయటం వలన కావచ్చు, లేదంటే ఫంక్షన్స్ వంటివి చేయటం వంటివి, ఇలా అందరినీ కలుసుకునే విధంగా కుంభరాశి వారికి ఈ వారంలో కనిపిస్తుంది. ఇలా మానసికమైనటువంటి ఉత్సాహము, ఆర్థికపరమైనటువంటి అలాగే ఆరోగ్య లాభము, సంతాన లాభము, కుటుంబ లాభము కుంభరాశి వారు చాలా చక్కగా ఈ వారాన్ని ముందుకు తీసుకెళ్తారు. గోచారంలో 6 గ్రహాలు యోగిస్తున్నటువంటి ఏకైక రాశి కుంభరాశి. కాబట్టి కొంతమందిలో అనుమానం అనేది ఉంటుంది. మేమెంత బాగున్నా మాకు బాగా లేదనుకునేటటువంటి కుంభరాశి వారు ఉంటారు. వారు దశాంతర దశలు చూసుకోవాలి. జాతకంలో దశలు అనుకూలంగా లేకపోతే గోచార ఫలితం రాదు. ఆ దశలు కూడా యోగిస్తే మీకు ఫలితం అనేది వస్తుంది అని విధాలుగా కూడా కుంభరాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కూడా ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. స్త్రీలకి, పిల్లలకి, విద్యార్థులకి అందరికీ కూడా చక్కగా ఉండబోతుంది ఈ వారం. ఈ వారంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ వాహనాలు నడిపేటప్పుడు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి ఈ వారంలో ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భంలో ఎవరిని కూడా దూషించకండి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. బంధం నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో సొంతగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలి అనుకునే మీ కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాలకి వెళ్ళాలి అన్నా విదేశాల నుండి మంచి మంచి లాభాలు కూడా పొందుతారు అని చెప్పుకోవాలి. మరింత అనుకూలంగా ఉండేటటువంటి ఫలితాలను సాధించటానికి అమ్మవారిని పూజించండి. మీకు ఈ వారంలో కలిసొచ్చే రోజుగా ఆ శుక్రవారం అని చెప్పుకోదగిన రోజు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.